Hey everyone, Ajmera Fashion మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. Ajmera Fashion నేను ఇవాళ కలెక్షన్ చూపిస్తున్నాను ఏంటంటే Kids Wear అండి. నేను అన్ని వీడియోస్లో చెప్తా ఉంటాను కి మన దగ్గర Kids Wear, men's wear, తర్వాత ఫాల్ అనుకోండి, బ్లౌజ్ అనుకోండి, సారీస్ అనుకోండి, డ్రెస్ మెటీరియల్, కుర్తీ, ఇవన్నీ కలెక్షన్ దొరుకుతూ ఉంటాయి. కానీ అన్ని అన్ని ఒకటొకటి నేను వీడియో అయితే మీ ముందు నేను తీసుకొని వస్తాను. కానీ స్పెషల్గా నేను ఇవాళ Kids Wear అంటే బేబీ గర్ల్స్, ఓన్లీ గర్ల్స్దే నేను ఇప్పుడు నేను వీడియో అనేది మేము చూపించబోతున్నాను. సో కలెక్షన్ అయితే బేబీ బార్న్ అంటారు కదా, బార్న్ అవుతుంది బేబీ, అక్కడి నుంచి మన దగ్గర స్టార్ట్ అనేది ఇక్కడ కలెక్షన్ అనేది ఉన్నాయి. సో మనం అయితే స్టార్టింగ్ అయితే చేద్దాం. కానీ Ajmera Fashion అనేది we are manufacturer అండి. ఓన్లీ మ్యానుఫ్యాక్చరర్లోనే మేము ఇక్కడ డీల్ చేస్తాం. హోల్సేలింగ్లోనే మీరు ఇక్కడ పర్చేజ్ చేసుకోవాలి, అంటే బల్క్లోనే పర్చేజ్ చేసుకోవాలి. ఏమైనా మీకు కలెక్షన్ నచ్చిందని అనుకోండి, సింగిల్ పీస్ కోసం కృపయా కాల్ చేయకండి. ఇక్కడ సింగిల్ పీస్ అయితే మేము అస్సలే అమ్మలేము. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటే మీకు చిన్న ఒక థాట్ వస్తే మినిమం ఎంత బడ్జెట్ పెట్టాలో, మినిమం ఎంత మార్జిన్ పెట్టాలో, అదొక చిన్న ఐడియా, ఒక చిన్న గైడెన్స్ మీకు కావాలంటే స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి. అక్కడ మీరు కాల్ చేసి ఒక చిన్న మిస్ కాల్ ఇవ్వండి అంతే. మీరు ఒకవేళ మీ కాల్ ఒకవేళ లిఫ్ట్ చేయలేకంటే ఒక వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కాల్స్ అనేది చాలా కస్టమర్స్ వస్తూ ఉంటాయి. సో హ్యాండిల్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. సో that's why మీకు కాల్ అనేది మీరు లిఫ్ట్ చేయలేని అనుకుంటే వాట్సాప్లో ఒక మెసేజ్ డ్రాప్ చేయండి. అక్కడ మీకు వాళ్ళే మీకు కాల్ చేసి మరి మీకు అన్ని క్వశ్చన్లు అడుగుతారు. ప్లస్ మీకు ఇంకా ఏమైనా కలెక్షన్ కావాలంటే మీకు వాట్సాప్లో అనేది అక్కడ షేర్ చేస్తాం. సో మనం కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. కలెక్షన్ స్టార్ట్ చేస్తే మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూడొచ్చు మీరు, బేబీ బార్న్ అవుతారు కదా, అక్కడ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ ఉంటాయి. ఇదే అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అంటే ఎందుకంటే బేబీ గర్ల్ ఉంటారు కదా, వాళ్ళకి ఇచింగ్ కాకూడదు. సో that's why ఇదే అయితే చూడొచ్చు మీరు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఇది ఇచ్చారనమాట. అండ్ ప్లస్ ఇదే అయితే మీరు బాటమ్ అయితే చూడొచ్చు, ఈ టైప్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లస్ దీని ఎలాస్టిక్ కూడా మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్ గా అనేది ఇక్కడ ఎలాస్టిక్ అనేది మీకు ఇక్కడ ఇచ్చారనమాట. దీని కలెక్షన్ అయితే మన దగ్గర బోల్డ్ అని కలెక్షన్ ఉంటాయి ఫ్రెండ్స్. దీనిలో కూడా మీకు డిజైన్స్ అనేది, సైజెస్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే మనం చూద్దాం. ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు, చాలా క్యూట్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. ప్లస్ ఇక్కడైతే మీకు ఒక చిన్న డైమండ్ సీక్వెన్స్ కూడా ఇక్కడ వర్క్ చేశారు. అండ్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. చిన్న పిల్లలకైతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటేనే బెటర్, ఎందుకంటే వాళ్ళకి ఇచింగ్ అవుతుంది కదా. సో అదే మేము ఆలోచించి మరి ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ లానే పెట్టాం. అండ్ ఇది ఇలాస్టిక్ కూడా చూడొచ్చు మీరు, వాళ్ళ సైజ్ తో పాటు కలెక్షన్ అనేది ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లుక్ అని డిఫరెంట్ క్లాత్ లో అనేది ఇక్కడ వెరైటీస్ అనేది ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. ఇదైతే వన్ పీస్ లాగా, జస్ట్ లైక్ ఫ్రాక్ లాగా అంటాం కదా, ఆ టైప్ ఇక్కడ డిజైన్ ఇచ్చారనమాట. కింద చూస్తే మీరు కుచ్చుల్లాగా డిజైన్ ప్యాటర్న్ ఇట్లా డబల్ లేయర్ ప్యాటర్న్ అనేది మీకు ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇది అయితే మీకు దారం అనేది ఇక్కడ ఇచ్చారు, జస్ట్ లైక్ సైజెస్ అనుకోండి. అండ్ ఇక్కడైతే మీరు చూడొచ్చు హాఫ్ స్లీవ్ అంటే స్లీవ్స్ లాగానే కానీ కొంచెం హాఫ్ స్లీవ్స్ ఇచ్చారనమాట.
బేబీకి ఉడకద్దు, గర్మీ ఎక్కువగా కాకూడదు, స్పెషల్లీ వింటర్ కలెక్షన్ అనుకోండి. వింటర్ కలెక్షన్లో అయితే కొంచెం దొడ్డు క్లాత్ ఉన్నది కూడా మన దగ్గర కలెక్షన్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు సమ్మర్ కలెక్షన్లో కూడా మన దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్ ఇక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం మనం. ఈ వెరైటీ అయితే చాలా చూడొచ్చు మీరు. దీని ఫ్యాబ్రిక్ అనేది మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. దీనిలో నేను అన్నాను కదా సైజెస్, కలర్, డిజైన్స్ అన్నీ మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఇదైతే చూడొచ్చు మీరు, ఈ ప్యాటర్న్ లో డిజైన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. నెక్స్ట్ వెరైటీ మనం చూద్దాం. కొంచెం ఫ్యాషన్ లా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. ఇదైతే పైన నుంచి జాకెట్ అండి. అండ్ లోపల అయితే మీరు చూడొచ్చు ఈ టైప్ అనేది టీ షర్ట్ టైప్ అనేది ఇక్కడ టైప్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ స్లీవ్స్ అయితే మీరు చూడొచ్చు, బలూన్ స్లీవ్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. అండ్ దీని స్కర్ట్ అనేది మనం చూద్దాం. స్కర్ట్ అనేది అయితే ఈ టైప్ లో స్కర్ట్ అనేది వచ్చేస్తుంది. డిజైన్ అనేది చూడొచ్చు మీరు, ఫ్లవర్ బేస్ లా డిజైన్ అనేది ఇచ్చారనమాట. అండ్ లోపల అయితే మీకు ఈ టైప్ అనేది కాటన్ బేస్ లో అస్తర్ ఇచ్చారు. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీలో మీకు ఫ్రాక్ టైప్ అనేది వన్ పీస్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ నేను చెప్తే ఉంటాను. అండ్ దీనిలో కూడా ఒక చిన్న టెసల్స్ లాంటిది, చిన్న కిచెన్ లాంటిది ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాక్ అయితే మీకు జిప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఆ టైప్ అనేది అంటే బేబీకి వేర్ చేయడానికి ఇబ్బంది కాకూడదని ఇక్కడ పైన బ్యాక్ సైడ్ అనేది మీకు జిప్ అనేది అక్కడ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు. ఈ కలెక్షన్ తో పాటు అయితే చిన్న చిన్న మనం చూస్తున్నారు కదా, ఇక లోపల నుంచి జరీ వర్క్ తోని ప్యాటర్న్ చేశారు. లోపల నుంచి మీరు చూడొచ్చు. అండ్ ప్లస్ ఇదైతే ఫ్రెండ్స్ ఇది స్టిక్కర్ కాదు, లేకుంటే స్టోన్ వర్క్ కాదు, ఇది జస్ట్ లైక్ లోపల నుంచి దారంతోని వివింగ్ చేశారనమాట. అండ్ ఇది ప్యాంట్ అనేది మనం చూద్దాం. ప్యాంట్ అయితే మీకు ఇక్కడ షరారా టైప్ అనేది దొరుకుతుంది. కుచ్చులు అయితే చూడొచ్చు, ఈ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. అండ్ బాటమ్ అయితే మీరు చూడొచ్చు, చాలా లాంగెస్ట్ గా బాటమ్ అని ఉంది. ఇక్కడ బేబీ బార్న్ నుంచి twelve year fourteen year baby girls కి ఇక్కడ కలెక్షన్ అనేది మన దగ్గర దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ మనం కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ మీకు టూ ప్యాటర్న్లు అనేది అంటే త్రీ ప్యాటర్న్లు ఇక్కడ దొరుకుతుంది. త్రీ పీస్ త్రీ పీస్ అంటే దుప్పట్టా విత్ కాదండి, స్కర్ట్ విత్ ప్యాంట్ మీకు అక్కడ దొరుకుతుంది. ఇదైతే చూడొచ్చు, జస్ట్ లైక్ ఈ ఫ్యాబ్రిక్ లో ఈ డిజైన్ అనేది ఇక్కడ షర్ట్ క్యారీ చేశారు. ప్లస్ దీనిపైన మీరు చూడొచ్చు, ఇది జాకెట్ మోడల్ అని ఇక్కడ ఇచ్చారండి. జాకెట్ మోడల్ కూడా చూడొచ్చు మీరు, జాకెట్ తో పాటు వేర్ చేసుకోవచ్చు. బేబీకి ప్రాబ్లం ఇబ్బంది అయితే జాకెట్ తీసి కూడా మీరు యూజ్ చేయొచ్చు. అండ్ దీంతో పాటు కింద స్కర్ట్ అనేది మీకు ఇక్కడ ఇచ్చారండి. స్కర్ట్ కూడా వేర్ చేసుకోవచ్చు, ఫుల్ ఆఫ్ ఇలాస్టిక్ పాటు. అండ్ దీనిలో బాటమ్ కూడా మీకు ఇచ్చారండి. విత్ మనం డైరెక్ట్ గా మనం ఇది కూడా క్యారీ చేసుకోవచ్చు, స్కర్ట్ అండ్ ప్యాంట్ కూడా మనం క్యారీ చేసుకోవచ్చు. ప్యాంట్ లో కూడా as it is same design pattern అనేది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండ్ ఇలాస్టిక్ అయితే చూడొచ్చు మీరు. చాలా స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, నెక్స్ట్ కలెక్షన్ అయితే కాటన్ బేస్ లో అనేది ఇక్కడ దొరుకుతుంది. ఇటువంటి కలెక్షన్, ఇటువంటి డిజైన్ అనేది మన దగ్గర ఇక్కడ డెవలప్ ఇంకా న్యూ న్యూ కలెక్షన్ అనేది మనం చేస్తూ ఉంటాం. అండ్ ఇదైతే మీరు చూడొచ్చు, సైడ్ కటింగ్ కాకుండా లోపల నుంచి ఇక్కడ కటింగ్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ ఇదైతే చూడొచ్చు, ఈ ప్యాటర్న్ డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట, చూడొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ అయితే మీకు జిప్ అనేది ఇక్కడ ఇచ్చారు.
దీన్ని బాటమ్ చూద్దాం. బాటమ్ అయితే మీకు ఫ్యాబ్రిక్ అనేది చూడొచ్చు. లెగిన్స్ అనేది లెగిన్స్ టైప్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. ఫుల్ ఆఫ్ ఇలాస్టిక్ అండి and full of stretchable. And next variety మనం చూద్దాం, లాస్ట్ అండ్ నెక్స్ట్. ఇది లైగ్రా ఫ్యాబ్రిక్ లో మీకు దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇదే అయితే మీకు క్యాజువల్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారనమాట. ఇది లోపల నుంచి మీకు ఇక్కడ గౌన్ టైప్ దొరుకుతుంది. ప్లస్ ఇదే అయితే మీరు చూడొచ్చు, ఇది మీకు ఈ టైప్ అనేది జాకెట్ అంటారు కదా, ఆ మోడల్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ ఇది ఫుల్ ఆఫ్ స్ట్రెచబుల్ అండి, లైగ్రా ఫ్యాబ్రిక్ లో మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ దీని లోపల నుంచి గౌన్ అయితే మీరు చూడొచ్చు. ఈ గౌన్ కూడా మీకు ఈ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. బస్ ప్లస్ మనం ఇది two type two in one use చేసుకోవచ్చు. ఇలాంటి ఇలా యూజ్ చేసుకోవచ్చు అండ్ ప్లస్ ఇట్లా జాకెట్ వేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని బాటమ్ అనేది చూద్దాం, అది కూడా మీకు లైగ్రా ఫ్యాబ్రిక్ లో అనేది దొరుకుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా మీకు ఈ టైప్ ఈ కలర్ అనేది దొరుకుతుంది. అండ్ విత్ ఫుల్లీ స్ట్రెచబుల్ అండి, చూడొచ్చు. మన దగ్గర బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అక్కడ చూ చూస్తున్నారు కదా, కస్టమర్స్ అనేది అక్కడ సెలెక్షన్ చేస్తున్నారు. ఇవన్నీ కిడ్స్ సెక్షన్ అండి. ఇక్కడ Kids Wear లో అన్ని చూడొచ్చు, ఎట్లా వాళ్ళు చూపిస్తున్నారు, ఎలా వాళ్ళది సెలెక్షన్ అవుతుంది. ఆ టైప్ సెలెక్షన్ అనేది ఇక్కడ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ సూరత్లో రాలేని పరిస్థితి మీరు ఉంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా బుక్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇంతగానం వీడియో మీకు కలెక్షన్ అనేది చూపించాను కదా, అది ఏదైనా కలెక్షన్ మీకు నచ్చింది అనుకోండి అక్కడ స్క్రీన్ షాట్ తీసి మరి వాట్సాప్లో పెట్టండి. లేకుంటే ఇంకా మీకు మోర్ కలెక్షన్ కావాలంటే మీకు ఓన్లీ వాట్సాప్ చేయండి, అక్కడ అన్ని వెరైటీస్ ఫొటోస్ మీకు దొరుకుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో పాటు. బాయ్ బాయ్.